మా ఇంట్లో మొత్తం ఫ్లోరింగే చేసామండి. ఇంకా పాములు పాకడానికైతే వీలు లేదు, మట్టిలోనే పాకుతాయి అవి. ఇంకా పక్షులు తెచ్చేసాయి.
పాము పూస ఇంట్లో పడితే పెద్ద ప్రమాదం ఏం కాదండి. కాకపోతే పశువులు ఉన్న చోట నడుస్తాయి కదా, అవి ఉన్న చోట మాత్రం పాపు పాము పూస అయితే ఉండకూడదండి. ఎందుకంటే అవి తొక్కే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. వాటికి ప్రమా అంటే వాటికి ఆరోగ్యము చెడిపోతుందండి. కాబట్టి ఉంచకూడదు. పక్కన రాళ్ళు ఉన్న చోట్ల విసిరి పాడేయాలి. ఇంకా పిల్లలు ఉన్న చోట కూడా ఉంచకూడదండి. పిల్లలు తొక్కడం కానీ, తీసుకోవడం కానీ, ఆట ఆడుకోవడం కానీ చేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ కూడా ఉంచకూడదు, ఇంట్లో కూడా ఉంచకూడదు. ఇంకా మినపప్పు అయితే నేను ముందు రోజు నానబెట్టానండి ఇడ్లీ కోసము. నాకు కొద్దిగా నోట్లో పొక్కొచ్చి అన్నం తినడానికి వీలు పడతలే అని చెప్పి ముందు వీడియోలో మీకు చెప్పాను కదా, అది దానికోసం అని చెప్పి నానబెట్టానండి. అది గుండు పప్పు ఇసరలేదు, ఇసిరిన పప్పు అయిపోయిందండి. ఇంకా కొనుక్కో కొనుక్కరావడం ఎందుకని చెప్పి ఇంట్లోనే ఉన్న పప్పు గుండు పప్పు అయితే నానబెట్టానండి. అదైతే పొట్టు అయితే రాలిపోలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగే నానబెట్టాను, అయినా రాలేదు. ఇంకా తీరా చేసేది ఏముందని చెప్పి నేనైతే పిండి రుబ్బుకొని పోయినంత వరకు కడుక్కొని ఇలాగ నేను గారెలు అయితే పిండి రుబ్బుకున్నానండి. ఇంకా గారెల పిండి గారెలు అయితే వేసానండి. ఇంకా పిల్లలు వచ్చేసారు స్కూల్ నుండి, అవి వేస్తుండగానే వచ్చేసారు. మధ్యలో ఆపేసి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇక వాళ్ళైతే కాలు చేతులు కడుక్కుంటారు. అంతలోపు ఇంకా ఒక వాయి వేస్తే వాళ్ళకి ఇచ్చేసి తింటూ ఉంటారనమాట. ఇంకా మా అనిగాడు మంచిగా వీడియో తీస్తుంటే వీడియోకి ఫోజ్ ఇస్తుంది.
ఓహో, బియ్యం పోతున్నాయి, బియ్యం పోతున్నాయి, బియ్యం పోతున్నాయి. అరే బియ్యం పోతున్నాయి అంటే లే, జరుగు కొద్దిగా జరుగు.
బియ్యం అయితే చెరుగుతున్నానండి. ఇదైతే సాయంత్రం వండుకోవడానికి అయితే కాదు, మరుసటి రోజు మార్నింగ్ లేచి చెరుక్కోవడానికి అయితే లేట్ అవుతుంది. ఇక టైము ఎక్కువసేపు టైం అయితే పడుతుందన్నమాట. అందుకనే చేసే కాసేపు ఖాళీగా ఉన్నాను కదా అని అయితే ఇదైతే చెరిగి పెట్టుకుంటే ముందు రోజు ఈజీగా అయిపోద్ది అని అయితే చెరిగి పెట్టుకుంటున్నాను.
తిను.
ఏయ్.
నాన్న నాకు ఇయ్యట్లే.
నేను ఇస్తాగా, నేను ఇస్తాగా.